Hi everyone, welcome to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ ఆమ్లెట్ ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో ఎగ్స్ని పగలగొట్టుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక తగినంత ఉప్పు, తగినంత పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకున్నాను. కొంచెం ధనియా జీరా పౌడర్ కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలుగా లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని నూనె వేడైనాక కలుపుకొని ఉంచుకున్న ఎగ్ మిశ్రమం ఆమ్లెట్ లాగా వేసుకుంటున్నాను. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు కుక్ చేసుకొని, కొంచెం లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి, ఎందుకంటే లోపల కూడా కుక్ అవ్వాలి కాబట్టి. నేను మొత్తం వెనక్కి తిప్పుకొని జాగ్రత్తగా విరగకుండా తిప్పుకోవాలి. ఒక 5 నిమిషాలు వెనక వైపు కూడా బాగా కుక్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారినాక చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని నూనె వేడైనాక ఒక 3 మీడియం సైజ్ ఉల్లిపాయలని బాగా సన్నగా చాప్ చేసుకొని వేసుకున్నాను.
కొంచెం స్ప్రింగ్ ఆనియన్ కూడా వేసుకున్నాను. స్ప్రింగ్ ఆనియన్ కూడా వేసుకొని మిక్స్ చేసుకున్నాక కూరకు సరిపడా ఉప్పు, సాల్ట్ కొంచెం ఎక్కువే వేసుకోండి, ఆల్రెడీ ఆమ్లెట్లో వేసుకున్నాం కాబట్టి. ఉల్లిపాయకి సరిపడా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. తగినంత పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నేను ఆమ్లెట్ని కూడా పీసెస్ లాగా కట్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాను. కొంచెం స్ప్రింగ్ ఆనియన్ కూడా యాడ్ చేసుకున్నాను. ఈ డిష్లో స్ప్రింగ్ ఆనియన్స్ టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకని కొంచెం ఎక్కువగానే యూస్ చేశాను నేను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉల్లిపాయని బాగా మగ్గనివ్వాలి. ఇలా ఉల్లిపాయ బాగా మగ్గిపోయినాక ఒక half tablespoon ginger garlic paste కూడా వేసుకున్నాను. ఈ డిష్ అయితే చాలా బాగుంటుంది, అందరు తప్పకుండా ట్రై చేయండి. కూరకు సరిపడా కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటున్నాను. ఒక 2 మినిట్స్ కుక్ చేసుకున్నాక ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకొని ఉంచుకున్న ఆమ్లెట్ ముక్కల్ని కూడా వేసుకొని ముక్కలన్నింటినీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు ముక్కలు కూడా ఏమీ ఇరగవు, 6 ఎగ్స్తో వేసుకున్నాం కాబట్టి మనకు ఆమ్లెట్ అది మందంగానే ఉంటుంది కాబట్టి ముక్కలు కూడా ఏమీ విరగకుండా బాగా వస్తుంది డిష్. ఈ మసాలా అంతా కూడా ముక్కలకు పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. చివరిగా కొంచెం ఉల్లికాడలు కూడా వేసుకొని, నేను ఇంక ఈ కర్రీలో కొత్తిమీర కూడా ఏమీ వేసుకోను, ఓన్లీ స్ప్రింగ్ ఆనియన్ ఒకటే వేసుకున్నాను.
ఇలా మసాలా అంతా కూడా ముక్కలకు పట్టినాక మూత పెట్టేసుకుని ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాను. మనం చెప్తే కానీ తెలియదు ఆమ్లెట్తో ఇలా కర్రీ చేసామని చెప్తే. చివరిగా కొంచెం మ్యాగీ మసాలా కూడా వేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. Yummy yummy omelette curry ready. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.